నూతన పాలసీ విధానాన్ని వెంటనే మద్యం పాలసీ విధానాన్ని సవరించాలి. మహిళా సమైక్య వర్ధిల్లాలి. మహిళా సమైక్య వర్ధిల్లాలి. నూతన మద్యం పాలసీ విధానాన్ని సవరించాలి. నూతన మద్యం పాలసీ విధానాన్ని రద్దు చేయాలి. నూతన పాలసీ మద్యం విధానాన్ని రద్దు చేయాలి. నూతన మద్యం పాలసీ విధానాన్ని రద్దు చేయాలి. మహిళా సమైక్య వర్ధిల్లాలి. మహిళా సమైక్య వర్ధిల్లాలి. నూతన మద్యం పాలసీ విధానాన్ని రద్దు చేయాలి. నూతన మద్యం పాలసీ విధానాన్ని నూతన మద్యం పాలసీ విధానాన్ని సవరించాలి. నూతన మద్యం పాలసీ విధానాన్ని సవరించాలి. మహిళా సమైక్య వర్ధిల్లాలి. మహిళా సమైక్య వర్ధిల్లాలి.
ఈ రోజు మద్యం మీద మద్యం సేవించి ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి. ఈ ప్రభుత్వాలు ప్రభుత్వ ప్రభుత్వమే దుకాణాలు చేయకుండా ప్రైవేట్ వాళ్ళకి లైసెన్సులు ఇచ్చుకొని ఆ ప్రైవేట్ లైసెన్సులు లైసెన్సులు ఇస్తున్నారు. ఈ రోజు ఎంతో మంది మద్యం తాగి మహిళల పైన, చిన్నారుల పైన అఘాయిత్యాలు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటుతున్నా ఈ రోజు మద్యం మీద తగ్గించి మద్యం మద్యం సేవించి ఎన్నో కుటుంబాలు చిన్న చిన్న భిన్నం అవుతున్నాయి. ప్రైవేటు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు లైసెన్సులు. అవి ఇవ్వకుండా రద్దు చేసి ప్రభుత్వమే ఆ, ప్రభుత్వమే చేయాలని, ప్రభుత్వమే పాటించాలని మేము కోరుతున్నాము. తర్వాత ఆ, బైపాస్ రోడ్లలో దుకాణాలు పెడుతున్నారు. స్కూళ్ళ మధ్యలలో, స్కూళ్ళల్లో స్కూళ్ళలో కాడ ఎక్కడన్నా కానీ ఏదన్నా కానీ ఇప్పుడు ఏదన్నా చిన్న ఇది కూడా మద్యం సేవించి ఈ మద్యం సేవించి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. ప్రతి చోట ఇట్లా ఏ ఏ విషయం తీసుకున్నా కొట్లాట్లు గాని, ఇళ్లలో ఆడోళ్ళు కానీ కొట్లాట్లు అయితే ఇట్లా తాగొచ్చి కొడుతున్నాడు, తాగొచ్చి తిడుతున్నాడు. ఇట్లా ప్రతి దానికి మా మూల కారణమైన మద్యానికే ఇప్పుడు సపోర్ట్ చేసి ఇండియా కూటమి అందరూ, ఆ, ఇండియా కూటమి కలిసి మద్యం మద్యం మీద ఇట్లా ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులకి లైసెన్సులు ఇస్తున్నారు. అట్లా ఈకోకుండా ఈ మద్యాన్ని ఆ, ఇవి అడిక్షన్ కేంద్రాలు కూడా పెట్టాలి. పదకొండు గంటల నుంచి ఎనిమిది వరకు పాటి ఎనిమిది గంటల సమయం పాటించాలని మేము కోరుతున్నాము. తర్వాత ఇప్పుడు లై- ఎక్కువ ఎక్కువ బైపాస్ రోడ్ల కాడ, స్కూళ్ళ మధ్యలలో ఇట్లాంటివి పెడుతున్నారు మద్య మద్యం దుకాణాలు. అట్లా అట్లా పెట్టుకోకుండా ప్రభుత్వమే పాటించాలి, ప్రభుత్వమే తీసుకోవాలి. ప్రైవేట్ వ్యక్తులకి లైసెన్సులు ఇవ్వకూడదని మేము మేము డిమాండ్ చేస్తున్నాము.